అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన పని కీలక అంశాలపై నిశ్చితంగా చర్చ జరిగింది ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయాలను మంత్రి అనగానే సత్యప్రసాద్ మీడియాకు వెల్లడించారు తొమ్మిదితో ఇచ్చాము తొమ్మిది జిల్లాల్లో మార్పులు లేవు విజయనగరం పార్వతీపురం మన్యం విశాఖపట్నం ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు పల్నాడు అనంతపురం తప్ప మిగతా పదిహేడు నియోజకవర్గాల్లో కూడా పదిహేడు జిల్లాల్లో కూడా మార్పులు వచ్చాయి ఏదైతే గజెట్ ఇచ్చిన తర్వాత పబ్లిక్ నుంచి వచ్చిన రెస్పాన్స్ బట్టి మనకి ఎక్కడెక్కడైతే మండలాలు మారాలో ఎక్కడెక్కడైతే డివిజన్స్ కావాలో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది నూతనంగా రంపచౌడవరం అంటే పోలవరం ఎట్ రంపచౌడవరం ఎందుకంటే పోలవరం అనేది ఈ రాష్ట్రానికే ఒక మంచి పేరు ఉన్నటువంటి మనకంటే మనం పోలవరాన్ని సోమవారంగా పెట్టుకుని మనం గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేస్తాం ఇది మనకి ఒక నాడి అని చెప్పి జీవనాడి అని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఆ పేరు ఉండాలని లక్ష్యంతో పోలవరం జిల్లాగా ఒకటి ఏర్పాటు చేసి నంపచడం నియోజకవర్గాన్ని దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అలాగే ఎక్కడైతే పోలవరం విలేజ్ ఉందో దాన్ని కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసి ఆ ప్రాంతానికి కూడా రెవెన్యూ పరంగా కూడా ఒక డివిజన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కాంక్షించారు అది రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పేసి మేము చూసి చేస్తూ ఉన్నాం దాదాపుగా ఇరవై ఐదు మార్పులతో మనకి ఈ పదిహేడు జిల్లాలు మనం చూస్తా మనం చేసాము అంటే కొన్ని కొన్ని మండలాల మార్పులు అలా ఉన్నాయి ముఖ్యంగా అయితే ప్రజలు కాంక్షించారు గూడూరులో నుండి మూడు మండలాల్ని నెల్లూరులో తీసుకురావటం ఎప్పటి నుంచో గూడూరు ప్రజలు నెల్లూరుకి చాలా దగ్గరగా ఉన్నాం మేము తప్పకుండా అటు వెళ్ళాలని చెప్పేసి వారు కోరారు అందుకనే కోట చిలకూరు మండలం గూడూరు మండలం మనం నెల్లూరుకు తీసుకొస్తాను అలాగే కింద ఉన్నటువంటి రెండు మండలాన్ని మనం తిరుపతిలో పెడతా ఉన్నాం దాద్వారా ఏమవుతుందంటే దుగ్గురాజపట్నం పోర్టు ఉంటుంది తిరుపతి జిల్లాలో పైకి కృష్ణపట్నం పోర్టు మొత్తం కూడా అటు ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వం చేసింది ఎక్కడ కూడా ప్రాపర్గా ఆలోచించకుండా మంచి పరిపాలన సౌలభ్యం ఉండే విధం ఉండకుండా ఆ కార్యక్రమాలు చేశాయి అందుకనే ఇవన్నీ కూడా మనకి ఇబ్బంది ఉంటుంది అలాగే ఏదైతే రంపచోడవరం ముందు ముఖ్యంగా చెప్పాను నేను ట్రైబల్స్ వారి యొక్క అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కుంట పడకూడదు అక్కడ మంచి పరిపాలన లక్ష్యంతోనే ఒకే పార్లమెంట్లో మూడు జిల్లాలు అయినప్పటికీ కూడా అది తప్పకుండా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేపట్టారు రంపచోడవరం అలాగే ము ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మండలాలు మండలాలు కూడా తప్పకుండా చేయాలి అభివృద్ధి చేయాలి లక్ష్యంగా రంపచోడవరంని ఒక మంచి జిల్లాగా మనం ఈరోజు చేయడం జరిగింది అలాగే సామలకోట మండలాన్ని మనం పెద్దాపురంకి మార్చడం అంటే కలిపి అటు మండలం మార్చడం అలాగే ఏదైతే మండపేట ప్రజలు ఎప్పటి నుంచో కాంక్షిస్తూ ఉన్నా రాజమండ్రి కూతవే దూరంలో ఉంటాం మేము రాజమండ్రిలో మమ్మల్ని కలపాలి అనేది అది గతంలో చాలా రిప్రజెంట వచ్చినాయి అది కూడా చేయటం జరిగింది అలాగే ముఖ్యంగా పెనుగొండ పెనుగొండ ఏదైతే మనకి వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి పెనుగొండ పెనుగొండ గ్రామాన్ని వాసవి పెనుగొండగా మార్చాలని చెప్పేసి ఎప్పటి నుంచో కాంక్రిస్తూ ఉన్నారు ఎందుకంటే అక్కడ వాసవి మాత జన్మస్థలం అని చెప్పేసి వారు కోటం జరిగింది ఆ పేరు కూడా మార్పిడి కూడా ఈరోజు కేబినెట్లో ఆమోదం పొందడం జరిగింది అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి వస్తే అద్దంకి నియోజకవర్గం బాపట్ల నుంచి ప్రకాశం జిల్లాలోకి అలాగే నూతనంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటై దర్శి నియోజకవర్గం మొత్తం కూడా నిన్ను అంటే చాలా చూసామని మధ్యలో దొనకొండ వెళ్తుంది ఎటువేళ మొత్తం మొత్తం దర్శి నియోజకవర్గం కూడా అద్దంకి సబ్ డివిజన్లో ఉండి ప్రకాశం జిల్లాలో ఉండే విధంగా ఏర్పాటైంది మార్కాపురం కనిగిరి ఎరగొండపాలెం అలా గిద్దలూరు కలిపి నూతన జిల్లా ఏదైతే ఎప్పటి నుంచో అందరూ కాంక్షిస్తూ ఉన్న ప్రాంత ప్రజలు వాళ్ళందరి కళలు సాకారం అయ్యే విధంగా ఒక అభివృద్ధి చే చేయబడే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది మార్కాపురం జిల్లా పూర్తి పూర్తి నియోజకవర్గాలు మార్కాపురం గిద్దలూరు కనిగిరి ర అలాగే ఏదైతే కురిచేడు దొనకొండ రెండు కూడా మీకు అద్దంగి సబ్ డివిజన్ ప్రకాశం అంటే డిఫరెంట్ రిప్రజెంటేషన్ మాకు వచ్చినాయి అన్నీ కూడా మేము డిస్కస్ చేసి ఏది పరిపాలనా సౌలభ్యం ఉంది రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల దగ్గరికి ఒక నియోజకవర్గం వల్ల వెళ్ళటం అనేది కష్టం అవుతూ ఉంటుంది ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ బి ఎమ్మెల్యే ఆర్ ఎనీ ఆఫీసర్ ఇద్దరిద్దరు జిల్లా కలెక్టర్ దగ్గర పోవాలి అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎంత తక్కువ చేయగలిగామో అంత తక్కువగా మేము జిల్లాలని జిల్లాలోని మండలాలు అంటే ఒక నియోజకవర్గాన్ని రెండు మండల జిల్లాలు పెట్టలేదు అనమాట అట్లా అయిపోయింది తర్వాత ఏదైతే రైల్వే కోడూరు ఉంది ఎప్పుడు నుంచి వాళ్ళు కాంక్షిస్తూ ఉన్నారు తిరుపతిలో రావాలని వాళ్ళ జీవితాంతం వాళ్ళు కలగంటా ఉన్నారు అది తిరుపతి జిల్లాలోకి తీసుకెళ్ళడం జరిగింది రాజంపేట ఎప్పటినుంచో ఉద్యమాల ప్రాంతం వాళ్ళు ఎప్పుడు కూడా మేము హెడ్ క్వార్టర్ కావాలి లేకపోతే మేము కడపలో అని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నారు వాళ్ళు రాయచోటి అనేది వాళ్ళు ఎప్పుడు కూడా హెడ్ క్వార్టర్గా వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి రాజంపేటను కడపలో తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు ఈ క్యాబినెట్ ఆమోదం చేసింది అలాగే ముఖ్యంగా మదన్పల్లి జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరు కూడా డిస్కస్ చేసి అందరూ కూడా డిస్కస్ చేశారు ఏదైతే రాయ్చోటు ఉందో అది నిజంగా అంటే అది కొంచెం బాధాకరం విషయం ఎందుకంటే గతంలో చేసినటువంటి పాలకులు ప్రాపర్గా చేయకుండా ఎందుకంటే సరౌండెడ్ బై కాన్స్టెన్సీస్ని ప్రాపర్గా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి రాయచోటి హెడ్ క్వార్టర్కి పెట్టుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు రాజంపేట వాళ్ళు ఎప్పుడు కూడా కడపకెళ్తూ ఉంటారు ఈ మన పొంగునూరును తీసుకెళ్లి చిత్తూరులో పెట్టి దాన్ని ఇక్కడ కలపకుండా అంటే ఒక అసలు పరిపాలనా సౌలభ్యం లేనటువంటి విధానంగా కేవలం రాయచోటిగా పెట్టేటువంటి పరిస్థితి కాకపోతే ఇప్పుడు మన రాజా రాయచోటిని సింగిల్గా ఒక నియోజకవర్గాన్ని ఒక ఒక డిస్టిక్గా ఇవ్వలే